హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి ఏంటంటే ఈ వీడియోలో మన కోళ్ళు వచ్చేసి మన ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి సేతువ పెట్ట. ఇది చాలా యాక్టివ్గా ఉండేది. ప్రస్తుతానికి మొన్నటిదాకా గుడ్లు పెట్టింది, ఒక ఆరు గుడ్లు ఏడు గుడ్లు పెట్టింది. తర్వాత ఇలా మునగలు పట్టి ఉంటుందండి నిన్న నుంచి. అంటే ఏంటని చూసేటప్పటికి అనుగట్టిందేమో అని చూసేటప్పటికి కాదండి, అణుగు పట్టలేదు. ఇది ప్లస్ ఇప్పుడు మీరు చూస్తున్న అబ్రాస్ పిల్ల కూడా ఇలాగే ఉందండి. చూడండి ఎలా ఉందో, మొత్తం మొక్కంలోంచి ముక్కులోంచి వాటర్ కారిపోయి ఇలా మునగలు పట్టేసి ఉంటున్నాయి అనమాట. అది ఇది ఇంకా నల్లపెట్ట ఒకటి ఉంది, ఆ నల్లపెట్ట ఇంకా పాల ఎర్రపెట్ట పిల్లలు ఉన్నాయి కదా, వాటిల్లో ఒక పిల్లకు కూడా ఇలాగే ఉందన్నమాట. మొత్తం వీటికైతే డిసీజ్ అయితే వచ్చేసింది. ఇంతకుముందు ఒకసారి ఇలాగే వచ్చి మన చాలా మట్టుకి మన దొడ్లో ఒక ఎనిమిది ఎనిమిది అనుకుంటా, ఎనిమిదో తొమ్మిదో మొత్తం సాల్తీలు వేసిపోయినాయి. అప్పుడు కొన్ని వీడియోస్ పెట్టాను కానీ కొన్ని అయితే పెట్టలేదండి. అప్పుడు అంటే ఇప్పుడు నేను వర్క్కి వెళ్తాను కదా, వచ్చేటప్పటికి పొద్దున్న వెళ్ళిపోతాను, సాయంత్రం వచ్చినప్పటికి ఇలాగైతే ఉన్నాయన్నమాట. ఇట్లకైతే ఆర్డీ వ్యాక్సిన్ అయితే చేయాలి. వీటిని వచ్చేసి ఏం చేశానంటే మన తెల్లపెట్ట పిల్లలు ఎర్రపెట్ట పిల్లల్ని కలిపి, అదే పాల బ్రష్ పెట్ట పిల్లల్ని ఎర్రపెట్ట పిల్లల్ని కలిపి ఒక గాబులో అయితే వేసానండి. వీటిని పొడి చేసుకుంటు అంటే బయట తిరుగుతుంటే పాల బ్రష్ పెట్ట పిల్లలు మొత్తం అన్నిటిని ఎత్తుకెళ్ళిపోతున్నాయి. పదిహేను పిల్లల నుంచి ఐదు పిల్లలు ఎన్ని ఉన్నాయి అంతే ఇప్పుడు ప్రస్తుతానికి. కనమైన అయితే అట్టుకెళ్ళిపోయినాయి. వీటిని ప్రత్యేకంగా ఎలా బ్రతికించుకోవాలనేది దానికోసం వీడియో చేస్తానని చెప్పాను. నాకు కొంచెం వర్క్ టైంలో నాకు కొంచెం ఖాళీ ఉండక నేనైతే వీడియోస్ అయితే చేయట్లేదండి. వీటిని కూడా పెద్దగా పట్టించుకుంటలేదు. సో దానికోసం అని చెప్పి నేనైతే అశ్రద్ధ చేశాను. కొన్ని కోడి పిల్లలు అయితే మిస్ అయిపోయినాయి అనమాట. వీటిని అన్నింటిని ఒక గాబులు వేసాను కదండి. పెద్ద కో పెద్ద కోడి పిల్లలు ఉన్నాయి కదా, అవి వచ్చేసి వీటిని అయితే పొడి చేస్తున్నాయి అనమాట. పొడి చేసి పైన ఎలాగైపోయిందో చూడండి. వీటిని ఇప్పుడు సెపరేట్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఎర్రపేట పిల్లల్ని సెపరేట్ కానీ మన పాలాబ్రాస్ పెట్ట పిల్లల్ని సెపరేట్గా చేసేసి విడదీసేస్తే కొంచెం అవి పొడుచుకోకుండా ఉంటాయి కదా అని చెప్పి పెద్ద గాబు పెద్ద గాబులోనేమో ఇనప గాబులోనేమో పెద్ద పిల్లల్ని ఉంచేస్తానండి. పెద్ద పిల్లల్ని ఉంచేసి చిన్న పిల్లల్నేమో ఇంకో తట్ట ఒకటి పట్టుకొచ్చాను. ఆ తట్టలో వేసేసి సెపరేట్ చేసేద్దాం అనుకుంటున్నాను. వీటికి అన్నిటికి బాగానే చేశాను. అంటే గోబెట్టి దాంట్లో కర్రలు అడ్డంగా పెట్టి ఎక్కడానికి అన్నీ బాగానే ఉన్నాయి. మేత తిన్నప్పుడు గట్టా మొత్తం వాటిని అయితే పొడి చేస్తున్నాను అనమాట. అలా లేకుండా వీటిని అయితే సెపరేట్ అయితే చేసేస్తున్నాను అనమాట. మన ఈ పాల బ్రష్ పెట్ట ఉంది కదా, అది కూడా ఎక్కడికి వెళ్తలేదు. వదిలినా కానీ ఆ గాబు చుట్టూ తిరుగుతుంది. కొంచెం కొంచెం అలా బయటికి వెళ్ళి తినేసి వచ్చేసినా కానీ మళ్ళీ వాటి దగ్గరే ఉంటుంది. అయినా కానీ ఆ పెద్ద పిల్లలు అయితే పొడి చేస్తున్నాయి అనమాట. చూసారు కదా, ఇవైతే ఐదు పిల్లలే ఉన్నాయి అంతే ఇప్పుడు ప్రస్తుతానికి.
పాలబ్రాస్ పెట్ట పిల్లలు పదిహేను పిల్లలండి. పదిహేను పిల్లల నుంచి ఐదు పిల్లలకైతే వచ్చేసినాయి. ఈ ఎర్రపెట్ట పిల్లల కోసం కూడా చెప్పక్కర్లేదు, అవి ఐదే ఉన్నాయి, ఐదు ఆరు ఉన్నాయి అవి పదిహేను పిల్లల నుంచి. సో వీళ్ళని ప్రత్యేకంగా శ్రద్ధ అయితే తీసుకోవాలండి ఖచ్చితంగా. నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. ఎలాగనంటే మన పెద్ద గో మన పెద్ద షెడ్ ఉంది కదా, అది ప్రత్యేకంగా మొత్తం పిల్లలకే కేటాయించేద్దామని అనుకుంటున్నాను. సో చూద్దామండి. సో వీడియో నచ్చితే లైక్ చేసి నెక్స్ట్ వీడియో కోసం ఖచ్చితంగా వేచి ఉండండి ఫ్రెండ్స్.